హాయ్ అండి. నిన్న చెప్పాను కదా, మా మామయ్య వాళ్ళకి ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ తీసుకోవాలని షాపింగ్కి వెళ్ళామని. ఫ్రిడ్జే సెలెక్ట్ చేసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వాషింగ్ మెషిన్ రోలోకి వచ్చాము. ఇక్కడ అన్ని front load, top load washing machines ఉన్నాయి. ఇంకా వీటిల్లో మాకు నచ్చింది చూసుకొని, బడ్జెట్ ప్రకారం చూసుకొని ఒకటైతే సెలెక్ట్ చేసేసుకున్నాం అనమాట. ఇవి రెండు మాకు బుధవారం వస్తాయని చెప్పారు. వచ్చిన తర్వాత మేము ఏ ఫ్రిడ్జ్ తీసుకున్నాం, ఏ వాషింగ్ మెషిన్ తీసుకున్నాం అనేది కూడా మీకు చూపిస్తాను. ఎంత ప్రైస్లో తీసుకున్నాము, ఏ కంపెనీ తీసుకున్నాము, ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి అన్నీ చెప్తానన్నమాట. కానీ అసలు ఎంతమంది ఉన్నారో తెలుసా జనం. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడ అంతగా లేరు కానీ ఒక టెన్ మెంబర్స్ అలా ఉన్నారు. కానీ కింద ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఫోన్లు, టీవీలు ఉంటాయి. అక్కడ మాత్రం చాలామంది ఉన్నారు. ఇంకా ఈ ఆఫర్స్ని వదులుకోరు కదా ఎవరైనా. మరి మీరు ఈ దీపావళి ఆఫర్స్లో ఏం వస్తువులు తీసుకున్నారో కామెంట్ చేయండి.